పదేళ్ల సీఎంగా ఉన్న కేసీఆర్ బోలెడు అప్పులు చేసిపోయారని స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీ కట్టడానికే ఆదాయం సరిపోతుందని ఆయన అన్నారు. ఏడాది తర్వాత పూర్తి స్థాయిలో కాంగ్రెస్ హామీలు అమలు చేయడం జరుగుతుందని స్పీకర్ చెప్పారు.
చేసినాం. ఇంతకుముందు 10 ఏళ్ళు మనం అవకాశం ఇచ్చిన ప్రభుత్వం ఏదైతున్నదో, ప్రభుత్వ అధినేత ఎవరైతున్నారో ఆయన ఈ రాష్ట్రాన్ని మొత్తము అప్పులమయం చేసిపోయాడు. అందుకోసమే మీకు కొన్ని ఎలక్షన్ల ముందు ప్రామిసెస్ చేసినాం. ప్రతి ఇంటి యజమానికి 2500 రూపాయలు ఇస్తామని, మరి కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పినాం. అట్లనే పెన్షన్ ఇస్తాము, పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పినాం. ఇవన్నీ కార్యక్రమాలు ఇవ్వకపోనీకి కారణం ఏంటంటే ఈ రాష్ట్రం అప్పులలో ఉన్నది. ఆ అప్పులు మిత్తికట్టనికనే సరిపోతున్నది. ఇంకొక ఏడాది అయితే ఈ మిత్తి అవి అప్పులు కొద్దిగా సర్దు మనుగుతాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు ఇచ్చిన ప్రజాప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఏడాది తర్వాత అవి కూడా మీకు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇంతకుముందు 10 ఏళ్ళు మనం అవకాశం ఇచ్చిన ప్రభుత్వం ఏదైతున్నదో, ప్రభుత్వ